ఉదయగిరి నియోజకవర్గంలోని అయ్యవారిపల్లి, బనకారిపల్లి పలు ప్రాంతాలలో విజయ సంకల్ప యాత్రలో స్త్రీలు మేకపాటికి హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. మేళతాళాలతో బాజా భజంత్రీలు మధ్య మేకపాటి విజయ సంకల్ప యాత్ర ముందుకు సాగింది. అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఆయన మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర్ రెడ్డి కంటే ఎక్కువ ప్రజలకు చేశారని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు మాత్రమే కాకుండా ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని హామీలను కూడా నెరవేర్చారని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని అయ్యవారిపల్లి, బనకారిపల్లి పలు ప్రాంతాలలో విజయ సంకల్ప యాత్రలో స్త్రీలు మేకపాటికి హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. మేళతాళాలతో బాజా భజంత్రీలు మధ్య మేకపాటి విజయ సంకల్ప యాత్ర ముందుకు సాగింది. అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఆయన మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర్ రెడ్డి కంటే ఎక్కువ ప్రజలకు చేశారని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు మాత్రమే కాకుండా ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని హామీలను కూడా నెరవేర్చారని అన్నారు.
నాన్నగారి కన్నా పదంతలు ఎక్కువగా ప్రతి పథకాల్ని మనకు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు ఎవరూ పెట్టలే. మీకు అందరికీ తెలుసు, ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ఏమి పథకాలు ఇచ్చాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం పథకాలు ఇస్తున్నాడు అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే ఒక చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు ఏమిటంటే ఊర్లలో, విలేజెస్లో, పల్లెల్లో రెండు గ్రూపులుగా తయారయ్యి నేను టీడీపీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పొరపాటున అటువంటి అటువంటి ఏ మాత్రం తెచ్చుకున్నా కూడా మనం అందరం నష్టపోతాం. అది అందరూ గ్రహించదగిన విషయం. ఇది అటువంటిది ఏదన్నా జరిగింది అంటే మాత్రము మనం ఇక జీవితంలో కోలుకోలేము. నేను ఒకటే మీకు అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్పే మాట ఏమిటంటే, ఈ మూలపల్లెల వరకు ఇది మేకపాటి వాళ్ళ ఫ్యామిలీ అనుకోండి, మీరు నాకు చేయండి, నేను మీకు అదే విధంగా చేస్తా. ఏమాత్రం మీకు ఎవరు వచ్చినా సరే బ్రాహ్మణపల్లికి కానీ, నేను ఉదయగిరిలో కూడా ఇల్లు కట్టిపోతున్నాను, బ్రాహ్మణపల్లికి కానీ ఉదయగిరికి కానీ వస్తే మీ పనులు చేసి పెట్టి మీకు కాఫీయో టీయో టిఫినో పెట్టిచ్చేసి పంపిస్తానే కానీ మిమ్మల్ని ఊరికినే పంపించను. మీరు అదే మనతో పోటీ చేసే వ్యక్తి మాత్రం మీకు దొరకడు. అది ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఈ మూలపల్లిలో వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను, అందరూ మేకపాటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, మేకపాటి వాళ్ళ సపోర్ట్ మీరు తీసుకోండి. అంతేగాని ఎవడో మీరు మే ఇప్పుడు మనతో పోటీ చేసే వ్యక్తి ఉండేది కలిగిరి దగ్గర. కలిగిరి దగ్గరికి పోవాలంటే ఫస్ట్ అది ఒక రోజు ప్రయాణం అంతా. ఏడు నుంచి ఉదయగిరికి పోవాలా, ఉదయగిరి నుంచి కలిగిరికి పోవాలా. అక్కడికి పోతే ఆ వ్యక్తి ఉంటాడో లేదో మీకు తెలియదు, ఆడికి పోతే ఆ గేటు తీస్తాడో తీస్తాడో తీడో తెలియదు. ఈ విధంగా నష్టపోతారు.
మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకరు చెప్పుకోండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ముందు ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి తర్వాత మేకపాటి వాళ్ళని ఆదరించండి. ఖచ్చితంగా మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు, మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఏ మాత్రం మనతో మనకు మన ఎంపీ క్యాండిడేట్ కూడా ఆయన చాలా గుణవంతుడు, ఆయనకు చాలా సహాయం చేసే గుణం ఉంది. ఆయన నా కాంబినేషన్లో మీకు అన్ని విధాల మేము ఉదయగిరి కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేస్తాం. ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి వెళ్ళిపోతాడు. పొరపాటున ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే నేను టీడీపీ నాకు సురేష్ కావాలా, కాకర్ల సురేష్ అని కానీ పొరపాటు పడ్డారంటే మాత్రం జీవితంలో కోలి ఆ పప్పు కూడా చేయగలిగింది ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక ముప్పై సంవత్సరాలు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగానే ఉంటాడు. అది ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించిన రోజు మీకు ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మీరు ఏమైనా సరే ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ.